తేట తెనుగు మనకు వరం, తెలుగే మన మూలధనం. తేట తెనుగు మనకు వరం, తెలుగే మన మూలధనం. తెలుగు భాష మనకు శ్వాస, తెలుగు మాట మణిపూస. తెలుగు భాష మనకు శ్వాస, తెలుగు మాట మణిపూస. తేట తెలుగు మనకు వరం, తెలుగే మన మూలధనం. తెలుగు వెలుగు మనకు రక్ష, తెలుగే పెదబాల శిక్ష. తెలుగు కల్పవల్లి, తెలుగు మనకు అమృతవల్లి. తేట తెలుగు మనకు రక్ష, తెలుగే పెదబాల శిక్ష. తెలుగు తల్లి కల్పవల్లి, తెలుగు మనకు అమృతవల్లి. తెలుగు భాష పూల జల్లు, తెలుగే ఒక హరివిల్లు. తెలుగు భాష పూల జల్లు, తెలుగే ఒక హరివిల్లు. తేట తెలుగు మనకు వరం, తెలుగే మన మూలధనం. తొలి కవి నన్నయ్య తెలుగు, అన్నమయ్య పాట తెలుగు. వేమన పద్యం తెలుగు, ఎంకి పాట అచ్చ తెనుగు. తొలి కవి నన్నయ్య తెలుగు, అన్నమయ్య పాట తెలుగు. వేమన పద్యం తెలుగు, ఎంకి పాట అచ్చ తెనుగు. విశ్వనాథ కవిత తెనుగు, కందుకూరి చేవ తెనుగు. గురజాడ ముత్యాల తెలుగు, శ్రీశ్రీ భావాగ్ని తెలుగు. తేట తెలుగు మనకు వరం, తెలుగే మన మూలధనం. యుగ యుగాల తెలుగు నింపు, తెలుగు మాటలెల్ల కలుపు. అమృత భాష మన తెలుగు, తెలుగే మన కాది వెలుగు. యుగ యుగాల తెలుగు నింపు, తెలుగు మాటలెల్ల కలుపు. అమృత భాష మన తెలుగు, తెలుగే మన కాది వెలుగు. తేనె తెలుగు పలకరింపు, తెలుగు నుడుల పోహలింపు. తేనె తెలుగు పలకరింపు, తెలుగు నుడుల పోహలింపు. తెలుగు జాతి వెలుగు నింపు, తెలుగే మన కీర్తి నిలుపు. తేట తెనుగు మనకు వరం, తెలుగే మన మూలధనం. తెలుగు భాష మనకు శ్వాస, తెలుగు మాట మణిపూస. తెలుగు మాట మణిపూస.